చెరువులు, నాలాలు, ప్రభుత్వ స్థలాలను కాపాడటమే లక్ష్యంగా ఏర్పాటైన హైడ్రా వివాదంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే హైడ్రా పరిధిని మించుతూ ఆదేశాలిచ్చిన రేవంత్ తాజాగా మరింత పవర్స్ ఇచ్చారు. ఇటీవల చట్టబద్ధత కల్పిస్తూ కేబినెట్ డిసైడ్ చేసింది. అలాగే పలు అదనపు అధికారులను ఇస్తూ నిర్ణయించారు. రెవెన్యూ, జీహెచ్ఎంసీ, ఇరిగేషన్ల నుంచి పలు బాధ్యతలను హైడ్రాకు అప్పగించారు. హైడ్రాను మరింత బలోపేతం చేసేందుకు మరో నిర్ణయం తీసుకుంది. అదనపు సిబ్బంది కేటాయిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. హైడ్రా కోసం మొత్తంగా 169 మంది సిబ్బందిని కేటాయించింది. 4 అడిషనల్ కమిషనర్లు, 5 డీసీపీలు, 16 మంది ఎస్ఐలు, 60 మంది కానిస్టేబుళ్లు, 12 మంది స్టేషన్ ఫైర్ ఆఫీసర్లు, 10 మంది అసిస్టెంట్ ఇంజనీరింగ్లు డిప్యుటేషన్పై పనిచేస్తారు. వారితో పాటే 3 రిజర్వ్ ఇన్స్పెక్టర్లు, 6 రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్లు, సమాచారం కోసం 3 ఇన్స్పెక్టర్లు, 2 పోలీస్ కానిస్టేబుళ్లు, analytical officer, deputy analytical officer, assistant analytical officer, regional fire officer, జిల్లా అదనపు అగ్ని ప్రమాద శాఖ అధికారి, సిటీ ప్లానర్, 3 డిప్యూటీ సిటీ ప్లానర్లు, నీటిపారుదల శాఖ ఈఈ, 3 డిఈలు, పబ్లిక్ హెల్త్ నుంచి 2 డిఈలు, ఆర్థిక శాఖ నుంచి ఒక డిప్యూటీ సెక్రటరీ, డిప్యూటీ కలెక్టర్, 3 తహసీల్దార్లు, 3 సర్వేయర్లు హైడ్రా కోసం నియమించారు. ఇటీవలే చట్టబద్ధత కోసం ప్రతిపాదించడం, జీహెచ్ఎంసీ, రెవెన్యూ శాఖల నుంచి అధికారులు బదలాయింపులు కావడం, తాజాగా సిబ్బందిని కేటాయించడంతో ఇంత హైడ్రా మరింత దూసుకుపోతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటికే వందలాదిగా నిర్మాణాలు నేలమట్టం కాగా ఎకరాల కొద్దీ భూమిని రికవరీ చేశారు. మొన్నటి వరకు అడపాదడపా ఉన్న సిబ్బందితోనే అంతటా చేసిన హైడ్రా అదనపు బలగం కూడా తోడవ్వడంతో ఇక ఆ దూకుడు ఏ స్థాయిలో ఉంటుందోనని అక్రమార్కుల్లో భయం పెరిగింది. మరోవైపు ఇప్పటికే హైడ్రా విషయమై ప్రతిపక్షాల నుంచి విమర్శలొస్తున్నాయి. పెద్దోళ్లను వదిలి పేదలను గుడిసెలను కూల్చుతున్నారని, వారి ఆస్తులను బుగ్గి చేస్తున్నారని అంటున్నారు. పేదలు ఏడుస్తున్నా ప్రభుత్వం ఆపడం లేదని కమెంట్లు చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలు, కొంతమంది ప్రజల నుంచి ఇలాంటి ప్రచారం జరుగుతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం రేవంత్ రెడ్డి రోజురోజుకు మరింత బలోపేతం చేస్తుండటం గమనార్హం.